అద్భుతమైన సంభూతుడా నీకు స్తోత్రములు నాయన. ఆగ్రహరుడు స్తోత్రహరుడు.
మహిమ మహిమ కలుగును గాక. కూడి కూడి కూడా పరిశుద్ధుడైనటువంటి కూడా పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు మనం అందరము కూడా పొందుకుందుము గాక. మరి త్వర త్వరగా కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యము, ఆ మహనీయుని యొక్క స్థలములో మనము ఆయనను ఆరాధించడానికి, స్తుతించడానికి, తద్వారా ఆశీర్వదింపబడడానికి వచ్చినటువంటి మనము మన ప్రవర్తన వారం కూడా నేను హెచ్చరిస్తూనే ఉన్నాను. ఇది చివరి మాట. ఎలా ఉండాలి? మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ మన ప్రవర్తన జాగ్రత్తగా అవకాశం ఇచ్చినట్లయితే మనల్ని పాప కోపములో ఇంకనో వాడు సంతోషిస్తూ ఉన్నాడు. మనము ఏ రీతిగా మనం ఆయన గమనిస్తూనే ఉన్నాడు. ఒకానొక దినాన్ని దానికి తగిన మూల్యాన్ని మనం చెప్పండి, ఎలా నవ్వుకుంటాడు? నీ తోటి సహోదరికి నీ మీద ఇష్టం లేనప్పుడు ఆమెకి ఏదన్నా జరిగితే నీ హృదయంలో ఎంత సంతోషం కలుగుతుందో. కాబట్టి వాని సంతోషము మనం ఏం చేయాలి? మనల్ని చూసి వాడు ఏడవాలి. మనల్ని చూసి మన తండ్రి అయినటువంటి దేవుడు ఎందుకు అని అంటే వాడు మనల్ని ఎలా పడగొట్టాలి చిన్న క్లూ ఇచ్చామనుకోండి, వాడు ఏం చేస్తాడో గంతులు ఇస్తూ వచ్చి మనల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అది రాకుండా మనం చూసుకోవడంలో మన జీవించిన ఈ యొక్క ఆరాధనను బట్టి నీ నామములో ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. దేవానికి స్తోత్రములు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలోనికి వచ్చి ఉంటున్నాం. ఇంతవరకు నిన్ను స్తుతించాము, ఆరాధించాము, ఆయన సాక్ష్యముల ద్వారా కనపరిచాము. ఆయన కనుక కొద్ది నిమిషాలు నా తండ్రి ఆలోచన నుండి మనం తప్పించబ తప్పించబ దాని యొక్క దాని యొక్క ఆ మన మీదికి వచ్చేటటువంటి అపవాది యొక్క అగ్ని బాణములను ఆర్పివేయడానికి తెలిసిన చెప్పరు. దేవునికి స్తోత్రం. ఉంటాయి అనేది మనం బాగా గమనించినట్లయితే కీర్తన గ్రంథంలో పోదాం. కీర్తనలు తొంభై ఒకటి ఐదు.
రాత్రివేళ కలుగు భయమునకైనను,
రాత్రి వేళ కలుగు భయమును, రాత్రి వేళ కలుగు భయమునకైనను,
రాత్రివేళ కలుగు భయమునకైన భయమునకైనను మధ్యాహ్నమందు చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చే
సంచరించి తెగుళ్ళకైనను మధ్య పండవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచన చేస్తూ ఉన్నాడు బాగా. ఇలాంటి బాణములను ప్రయోగించడానికి అపవాది సంధించాలి, నాకు అవకాశం రాలి. లోకరీత్యా ఒక వానర జాతి తెలుసా మీకు?
తెలుసండి. కోతులు కోతులు కోతులు
వానర జాతి ఇందులో సంహరించడానికి ఎవరికి తరం కాలేదట. ఈ వానరకు వాన తనకు ఆపోజిట్ లో ఉండబడినటువంటి వాళ్ళు ఏం చేశారంటే అంటారు కదా, ఆయనను ఆశ్రయించారంట. అయ్యా మా పని కాదు, ఇదంతా అబద్ధం, కల్పితం ప్రియులారా, ఇదంతా ప్రజల్ని చేయడానికి అమాయకత్వంలోనికి నడిపించడానికి నారి నారి ఎందు ఉంచి ఉన్నాడు వాడు. ఎప్పుడు సమయం దొరుకుతుందా దానిని నేను ఫోన్ మనం ఆన్ చేసి చూసుకుంటూ ఉంటే ఈ ఆరాధన సమయంలో కాబట్టి అపవాది ఎన్నో రకాలుగా పడగొట్టాలని ఎదురు చూస్తూ ఉండబడినప్పుడు వాడి ప్రయత్నాలను చేతబట్టుకుని నడవ సంధిస్తాడో మీకు నేను కొన్ని చూపించి త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి బాణాన్ని ఉపయోగిస్తాడు మన మీద. దేవుని పిల్లలమైనటువంటి మన మీద వాడు దేన్ని ఉపయోగిస్తాడు? శ్రమ అనే బాణాన్ని ఉపయోగిస్తాడు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నుంచి.
అప్పుడు పన్నెండేళ్ల నుండి ఎవని చేతను స్వస్థత నొందినది
అప్పుడు స్త్రీ ఎవరి చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి
ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
ఆయన వస్త్రపు. హల్లెలూయా. బాగా గమనించండి పిల్లరా, ఇక్కడ మనకు ఒక స్త్రీని దేవుడు చూపెడుతూ ఉన్నాడు. ఏమిటి ఆ స్త్రీకి వచ్చినటువంటి సమస్య అని అంటే, అపవాది ఆమెను ఏం చేశాడంట, రక్తస్రావము అనేటటువంటి బాణము చేత పడగొట్టాడు. ఎన్ని సంవత్సరాలు?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు ఆ శ్రమ చేత ఎంత బాధపడి ఉంటుంది ఆవిడ, ఆలోచించారా? ఎంతమంది తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందో? తెలీదా? చాలా మందికి తెలుసు కదా, మాకంటే ముందు మీకు ఎక్కువ తెలుసు అనుకుంటా. దేవునికి స్తోత్రం. నడుస్తూ ఉంటే కూడా అలంత దూరం కూడా ఎవరు కూడా నడవలేనటువంటి ఆ వాసన స్మెల్కి తట్టుకోలేక పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళంట. అది చూడలేక కుటుంబీకులు కూడా ఆమెను ఏం చేశారు? ఇంట్లో నుంచి వెలివేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత శ్రమలో ఎంతో మందిని ఆశ్రయించింది, ఎంతో మందిని ఆశ్రయించింది, కానీ ప్రయోజనం కనపడలేదు. కానీ చివరికి అన్నీ అయిపోయిన తరువాత చివరికి ఆమెలో ఒకే ఒక ఆలోచన కలిగినది. సర్వశక్తివంతుడైనటువంటి యేసు ప్రభువు ఈ మార్గము గుండా వస్తూ ఉండగా నేను ఆయనతో ఆయన ఆయన నన్ను ముట్టుకోవలసిన అవసరము లేదు, కానీ నా ఆయన వస్త్రపు చెంగును తాకితే చాలు నా యొక్క జబ్బు నయమైపోతుంది అని ఏం కలిగింది ఆమెలో?
ఆయన వస్త్రం జబ్బు పోతుంది. విశ్వాసం కలిగింది, విశ్వాసం కలిగింది.
ఏం కలిగింది? విశ్వాసం కలిగిందా? ఆ విశ్వాసం మనకుందా ఇప్పుడు? ఆలోచించండి, ఆ విశ్వాసం మనకుందా? దేవుని సన్నిధానంలో పరిశుద్ధ స్థలంలో నేను ఉన్నాను కాబట్టి నేను ఆయన సన్నిధానంలో ఎలా భయంతో ఎలా భక్తితో ఉండాలో. ఆమె ఏం చేసిందో తెలుసా? ఆ జనంలో అందరి మధ్యలో దూరిపోయి
వెనకకు వచ్చి
ఆయన వెనుక నుంచి చెంగు తాకినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కిందికి చదువు.
వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను.
వెంటనే నిలిచిపోయాను.
నన్ను ముట్టినది ఎవరని
నన్ను ముట్టినది ఎవరని యేసు అడుగగా అందరూ మేము ఎరుగమన్నప్పుడు
యేసు అడుగగా అందరును మేమెరుగమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా,
ఏలినవాడా, జన సమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు.
యేసు ఎవడో నన్ను ముట్టెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇంతమంది మీద కూర్చొని ఉన్నాము, ఇంతమంది మీద కూర్చొని ఉండబడినప్పుడు సంఘములో అయినటువంటి డిస్టర్బ్ను గురించి నేను అడిగినప్పుడు మీరందరూ ఏమంటారు? ఏమయ్యా మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా అది ఎవరి దగ్గరికి వస్తుందో తెలుసా?
పాస్టర్ గారు,
ఎవరి దగ్గరికి వస్తుంది?
పాస్టర్ గారు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట గుర్తుంచుకున్నారు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇప్పుడు ఇసుక వేస్తే రాలనటువంటి జనాంగము ఆయన మీదతో పోతూ ఉన్నారు. పోతూ ఉంటే ఆయన అంటూ ఉన్నాడు, ఎవరో నన్ను తాకారయ్యా. ఇప్పుడు మనం ఈ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అలా మెట్ల మీద నడుచుకుంటూ పోతూ ఉంటే మన పక్కన వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చినా మనల్ని తాకుతూనే వెళ్ళిపోతూ ఉంటారు కదా, తాకుతూనే వెళ్ళిపోతూ ఉంటారు. నేను పైకి వెళ్ళిన తర్వాత నన్ను ఎవరు తాకింది అని నేను అడిగితే ఏం చెప్తారు? చెప్పగలరా?
చెప్పలేము.
మరి ఈ రోంత జనాంగానికే మనం ఎవరూ చెప్పలేకపోతే మరి ఇసుక వేస్తే రాలనంత
కిరిసింది.
ఉంటే ఆయన అడుగుతాడంట, ఎవరు నన్ను తాకారయ్యా?
ప్రభావం నాలో నుండి వెళ్ళింది.
ఆలోచించండి. ఈనాడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఈ దినాన దేవుడు. నీ హృదయం ఎలా ఉన్నది? ఎప్పుడైతే ఆమె ఆ అంతమంది జనములో నుంచి వెనకకు వెళ్ళి ఆ చెంగును తాకినదో ఆమె రక్తస్రావము. నలభై ఎనిమిది వచ్చిన చదువుతామా? అప్పుడు దేవుడు అంటాడు, అందుకు కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై వెళ్ళుము అని నేను.
అందుకాయన అందుకు కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను స్వస్థపరిచెను. సమాధానం గలవాదాన్ని పొమ్మని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సమాధానము దొరికింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైనటువంటి యేసయ్య స్థలం ఒకనొక దినాన వాడు ఖచ్చితంగా సంధిస్తాడు. సంధించినప్పుడు మన పరిస్థితి ఏంటి? విభజన బాణాన్ని సంధిస్తాడు. మనము దేవుని పిల్లలైనటువంటి మనమే మధ్యలో ఈ బాణ ఈ బాణాన్ని అపొస్తలుల కార్యములు పదహైదవ అధ్యాయము, వారు ఎలా ఉన్నారో చూతుమని పౌలు బర్నబాతో అనెను.
మనం చూతుమని పౌలు బర్నబాతో అనెను. అనెను.
దేవునికి స్తోత్రం. ఆలోచించారా? బర్నబా మనకు బాగా తెలుసు వాక్యం. ఒకవేళ ఎక్కడ పరిచర్య చేసినా కూడా ఇద్దరు కలిసే చేసేవారు. ఎక్కడ కూటమికి వెళ్ళాలన్నా ఇద్దరే వెళ్ళేవారు, ఇద్దరు కలిసి వెళ్ళేవారు. దేవుని సువార్తను ఇద్దరు కూడా ఐకమత్యంతో ఎంతో బలమైనటువంటి సువార్తిస్తూ ప్రయాణమైపోతూ ఉన్నారు ఇద్దరు కూడా. వెళుతూ ఉండబడినటువంటి సమయంలో అపోస్తుడైనటువంటి దైవజనుడైనటువంటి పౌలు గారికి ఒక ఆలోచన, సువార్తను ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నాము కదా, ఒక్కసారి తిరిగి మరలా వారి దగ్గరకు వెళ్ళి వారిని పరామర్శించి ఒకవేళ వారిలో ఎవరైనా కూడా పడిపోయే స్థల స్థితికి వచ్చి ఉన్నారేమో తిరిగి వారందరినీ బలపరిచి చూచి వద్దాము అని ఆలోచన కలిగి తన స్నేహితుడైనటువంటి బర్నబాను పిలిచి ఈ విషయం చెప్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇద్దరు సేవకులే, దైవజనులే, మంచి పరిచర్య చేశారు. ఇప్పుడు సంఘము అనబడేటటువంటి మనలో అందరము ఐకమత్యముగా సంఘాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. అందరము కలిసి దేవుని సేవలో బలపడుతూ ఉన్నాం. కనుక.
ఒకరు ప్రేరేపించబడినటువంటి వారై మన సంఘం ఇంకా బలపడాలయ్యా, మన సంఘం బలపడాలి అని అంటే మనం ఏం చేయాలంటే ఆ గృహ దర్శనాలకు వెళ్ళి మన ఊళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి
పరామర్శించు.
దర్శించి కనుక్కుని, ఒకవేళ వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే వాటిని బట్టి ప్రార్థన చేసి బలపరిచి వద్దాము అని. ఒకవేళ నేను విశ్వాసరావు కానీ కిరణ్ గారు కానీ అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి? నిజమేనయ్యా, చాలా కాలం నుంచి మనం గృహ దర్శనాలు చేయలేదు, వెళదాం, వెళ్ళి అందరినీ దర్శించి ప్రార్థన చేసి బలపరిచి వద్దాం అని ఐక్యత ఉండాలి కదా, ఉండాలా లేదా?
వెళ్దాం, దర్శించు, ఎంకరేజ్ ఉండాలి, ఉండాలి.
మేమందరము కలిసి కోయిల్లో నిలబడినప్పుడు ఒకరు పాడినా పాడకపోయినా ఒక స్వరము
వచ్చిన రాకపోయినా
మ్యూజిక్లో సెట్ అయినా సెట్ కాకపోయినా మేము అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలి, సంఘం బలపడాలంటేను అని ఆలోచన ఉండాలి కదా, ఉండాలి కదా.
ఉండాలి, ఉండాలి.
ఉందా మీకు? ఉందా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమె
ఇప్పుడు అదే రీతిగానే దైవజనుడైనటువంటి పౌలు బర్నబాతో అంటాడు, అయ్యా మనం ఎంతో సువార్తను చేస్తూ వచ్చాం కదా, మరి మనము చెప్పిన సువార్తను విన్నటువంటి వారు ఎలా ఉన్నారో ఒక్కసారి మరలా రివర్స్ వెళ్ళి మనం తిరిగి వెళ్ళి వారి అందరిని కూడా పరామర్శించి వద్దామయ్యా.
అను మారు పేరు.